జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యునిగా శ్రీ భోగినేని మునీంద్ర గారిని ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh నూతన రాష్ట్ర కోర్ కమిటీ సభ్యునిగా నియమితులైనటువంటి భోగినేని మునీంద్ర గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నూతన రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు భోగినేని మునీంద్ర గారు రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి కుల బాంధవులందరినీ, మేధావులను, మహిళలను, రైతులను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, ముఖ్యంగా యువతని ప్రతి ఒక్కరిని క్రోడీకరించి ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రతి ఒక్కరికి వివరించి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమానికి వాల్మీకులందరినీ శ్రీకారం చుట్టే విధంగా ప్రేరేపితం చేసి వాల్మీకి కమ్యూనిటీని ముందుకు తీసుకొని పోవాలని కోరుకుంటూ వాల్మీకి బిడ్డలందరికీ విద్య, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ముందుకు తీసుకొని పోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు వసంత పంచమి, సరస్వతీదేవి ఆవిర్భవించిన రోజు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణని నిత్యం పద్మాలయం దేవి సామం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. ప్రజలందరికీ సరస్వతీదేవి కరుణా కటాక్షాలు ఉండాలని సరస్వతీదేవిని ప్రార్థిస్తూ, సరస్వతీదేవి కటాక్షం ఉంటే భౌతికంగా ఉన్నా లేకపోయినా వారి పేరు మాత్రం చిరస్థాయిగా ప్రజల నాలుకలలో ఉంటుంది. సరస్వతీ కటాక్షం ఉంది గనుకనే ఆ రోజు వాల్మీకి మహర్షి సంపూర్ణ రామాయణాన్ని లిఖించి మానవీయ విలువలకు, బంధాలకు, బంధుత్వాలకు, ధర్మస్థాపనకు శ్రీరాముని చరిత్రను సంపూర్ణ రామాయణంగా లిఖించి యుగాలు మారినా తరాలు మారినా వాల్మీకి మహర్షి పేరు మాత్రం ఆచంద్ర తారార్థకంగా నిలిచిపోయిందని తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరూ ఎంతో మంది సరస్వతీ పుత్రులు ఇచ్చినటువంటి మార్గంలో నడిచి తల్లిదండ్రుల, సమాజ, భారతదేశ రుణాన్ని తీర్చుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ గుర్రం జాషువా గారు రాసిన ఒక పద్యం: రాజు మరణించే ఒక తార రాలిపోయే, కవి మరణించే ఒక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహముల యందు, సుఖవి జీవించే ప్రజల నాలుకల యందు చెప్పినటువంటి పద్యం లోని భావాన్ని అందరూ అర్థం చేసుకుని, ధనం పరుల పాలవుతుంది, ఒక్క విద్య మాత్రమే ప్రజలందరికీ పనికొస్తుంది. కనుక వాల్మీకి బంధుమిత్రులందరూ పిల్లలందరినీ మనకు ఎంత కష్ట నష్టాలు ఉన్నా పిల్లలను మాత్రం బాగా చదివించుకోవాలని, విద్యతోనే ప్రగతి సాధ్యమని తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వసంత పంచమి, ఆ లక్ష్మీదేవి పుట్టుకకు కారణమైనటువంటి చరిత్రను మనం తెలుసుకుందాం. పూర్వం దానవ రాజ్యానికి చక్రవర్తులైనటువంటి రాక్షసులు శంభు నిశంభులు ఇద్దరు అన్నదమ్ములు రాక్షస సామ్రాజ్యాన్ని ప్రబలించడం కోసం ముల్లోకాలను జయించాలనే ఉద్దేశంతో ఘోరమైన తపస్సును చేయడం జరిగింది. శంభు నిశంభులు చేసినటువంటి తపస్సుకు మెచ్చి బ్రహ్మగారు ఏం వరం కావాలి కోరుకోమనగా, రాక్షసులందరూ కోరుకునే వరం ఒకటే, దేవతల దగ్గర ఉన్నది రాక్షసుల దగ్గర లేనిది అమరత్వం, మరణం లేని వరాన్ని కావాలని కోరడం జరిగింది. బ్రహ్మగారు ఆ వరం తప్ప ఏదన్నా కోరుకోమనగా, అల్పులైన మహిళల ద్వారా తమకు ప్రాణహాని జరగదు గనుక స్త్రీ ద్వారా తమకు మరణాన్ని పొందే వరాన్ని కోరుకోవడం జరిగింది. శంభు నిశంభుడు కోరినటువంటి వరాన్ని బ్రహ్మ ఇవ్వడం జరిగింది. బ్రహ్మ ఇచ్చినటువంటి వరంతో ముల్లోకాలలో ఉన్నటువంటి యజ్ఞ యాగాదులు ఆపి దేవతలకు అవిస్సును ఇవ్వకూడదని, ప్రార్థించకూడదని, కేవలం శంభు నిశంభులను మాత్రమే మనుష్యులను, మునులను, ఋత్వికులను, దేవ దానవ కిన్నెర కింపురుషులను అందరినీ పట్టి ప్రాదాక్రాంతం చేసుకుంటూ ముల్లోకాలకు ప్రాణకంటకులుగా మారడం జరిగింది. దేవతల రాజు అయినటువంటి ఇంద్రుడు శక్తి దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వే వచ్చి లోక కంటకులైనటువంటి శంభు నిశంభులను వధించి ముల్లోకాలను కాపాడమని కోరగా, మరి అమ్మవారి నుంచి తెల్లని హంసవాహనం పైన తెల్లని చీర కట్టుకుని, ఒక చేతిలో జపమాల, ఒక చేతిలో పుస్తకాలు, రెండు చేతులలో కక్షపి అనే వీణతో ఎంతో ప్రశాంతంగా సరస్వతీదేవి ఆవిర్భవించడం జరిగింది. రాక్షసులు శంభు నిశంభులు సరస్వతీదేవిని అంతమొందించడానికి యుద్ధం చేయడం, సరస్వతీదేవి చేతుల్లో శంభు నిశంభుడు మరణించడం జరిగింది. స్త్రీ శక్తిని మరొక్కసారి తెలియజేసినటువంటి సరస్వతీదేవి అవతారం ప్రజలందరూ తెలుసుకొని స్త్రీలకు అత్యున్నతమైన స్థానాన్ని ఇచ్చి గౌరవించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరొక్కసారి సరస్వతీదేవి కరుణా కటాక్షాలు ప్రజలందరిపైన ఉండాలని కోరుకుంటూ, valmiki sangam andhra pradesh నూతనంగా నియమించినటువంటి భోగినేని మునీంద్ర గారి నాయకత్వాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ బలోపేతం చేయాలని valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి తమ అమూల్యమైన సలహాలు, సూచనలు, తమరి సహాయ సహకారాలు అందించి వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ, అరవై ఎనిమిది సంవత్సరాలుగా వాల్మీకులు పడుతున్న ఇబ్బందులు తొలగించి భావితరాల బిడ్డల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక అన్ని రంగాలలో ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ, నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.